తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేస్తూ బంగారు వెండి ఆభరణాలను చోరీ చేస్తున్న ఇద్దరు అంతరాష్ట్ర దొంగలను అరెస్టు చేసి ఐదు లక్షల అరవై వేల రూపాయల విలువ చేసే పన్నెండు తులాల బంగారు యాభై మూడు వెండి ఆభరణాలు ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నామని మహబూబాబాద్ జిల్లా అడిషనల్ ఎస్పీ చెన్నయ్య వివరాలు వెల్లడించారు పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో పల్సర్ బండి వెళ్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారిస్తే పలుచోరీల విషయం బయటపడిందని అన్నారు పొన్నాల శివశంకర్ ఎడ్ల సుమన్ కన్నా రేణుక దాసరి జంపైలు ఒక ముఠాగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలలో దొంగతనాలకు పాల్పడి బంగారు వెండి ఆభరణాలు విక్రయించి డబ్బులతో జల్సాలు చేసేవారని ఈ చోరీ ముఠాలో మరో ఇద్దరు పరారీలో ఉన్నారని వారిని కూడా త్వరలోనే పట్టుకుంటామని తెలిపారు మాయబాద రూరల్ గారు రమేష్ గారు మరియు టౌన్ ఎస్ఐ రామారావు గారు సిబ్బందితో నెహ్రూ సెంటర్లో వెహికల్ చెక్కింగ్ చేయించుండగా ఒక పల్సర్ బండి ఇద్దరు వ్యక్తులతో అనుమానాస్పదంగా రావడం వలన వారిని ఆపి వెహికల్ని చెక్ చేస్తే ఆ వెహికల్ పత్రాలు కానీ డాక్యుమెంట్స్ కానీ లేనందున అనుమానాస్పదంగా వాళ్ళని పట్టుకొచ్చి ఇంటర్ చేయడం వల్ల వాళ్ళు దొంగతనం చేసి దొంగతనం సంబంధించినటువంటి ప్రాపర్టీని వరంగల్కి తీసుకొని వెళ్ళి అమ్మడానికి చూపించిపోతున్నారని ఆ విషయం మీద మా వాళ్ళు ఇంట్రాగన్ చేయడం వల్ల వాళ్ళు ఇంతకుముందు చాలా దొంగతనాలు ఆంధ్రప్రదేశ్లో మహబూబాదులో తెలంగాణలో కూడా దొంగతనాలు చేసినట్టు ఇద్దరు వ్యక్తులు ఒప్పుకున్నారు వారిని ఇంట్రాగన్ చేస్తే వాళ్ళు కాకుండా ఇంకో ఇద్దరు పేర్లు చెప్పారు వాళ్ళ దగ్గర ప్రాపర్టీ వాళ్ళు అమ్మడానికి పోయినటువంటి ప్రాపర్టీ మొత్తం మనం సీజ్ చేసుకొని ఈరోజు మా దగ్గర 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 వాళ్ళు ఏడు కేసులలో పన్నెండు తులాల బంగారం ఆభరణాలు రికవర్ చేసుకొని వాళ్ళని కోర్టుకు రుడ్డు చేయడం జరుగుతుంది మిగతా ఇద్దరు వరాలిలో ఉన్నారు వాళ్ళలో పట్టుకొచ్చి తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న ప్రాపర్టీని కానీ వాళ్ళు ఇంకా ఏదైనా కేసులు ఇన్వాల్వ్ అయిన విషయం కూడా ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళని కూడా కోర్టులో రుడ్డు చేస్తాము వీళ్ళ మీద రికవర్ చేసుకున్నటువంటి ప్రాపర్టీస్ దాని తర్వాత వీళ్ళు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం ఎవిడెన్స్ ద్వారా వీళ్ళకు కఠినమైన శిక్ష వచ్చేటట్టు పాత పాత కేసులు ఇంకా ఏమేమి కేసులు ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేసి ఫింగర్ ప్రింట్స్ ద్వారా ఏ ఏ కేసులలో ముద్దాలుగా ఉన్నారో అవంతా కోర్టుకు ప్రొడ్యూస్ చేసి వీళ్ళకు కఠినమైన శిక్ష పెట్టేటట్టు చర్యలు జరుగుతుంది ఈ నేరస్తున్నీ పట్టుకోవడంలో సహకరించిన బట్టి మంచి పని చేసినటువంటి సిబ్బందికి ప్రోత్సాహకంగా వాళ్లకు రివార్డ్స్ అవార్డ్స్ కూడా 이번 한저리입